జనవరి ఫస్ట్ జనవరి అండి, ఫస్ట్ అండి, జనవరి నైన్టీన్ నైన్టీ టూ.
prediction కావాలా మీకు?
సార్ మీరు ఇప్పుడు అడిగారు కదా.
ప్రిడిక్షన్ అయితే ఇవ్వట్లేదు, చెప్పాను కదా. ఆల్రెడీ డివోర్స్ ఉన్నది, అలాంటిది ఏమైనా జాతకం?
డైవర్స్ ఆ ఉన్నదే సార్.
ఓకే సరే. ఓకే, టైము
నైన్ ఉదయం తొమ్మిది ప తొమ్మిది పది నిమిషాలు సార్. తొమ్మిది గంటల పది నిమిషాలు, కరీంనగర్.
ఓకే. లగ్నం శ్రవణము,
అవును సార్.
లగ్నాధిపతి శ్రవణము, లగ్నాధిపతి డిస్పోజిటర్ శ్రవణము. సో లైఫ్ అంతా శ్రవణం మీద ఆధారపడదు. అంటే ఏంటి, చెప్పిన మాట వినడము ఉంటే బాగా ఉన్నట్టు, చెప్పిన మాట వినకపోతే బాగాలేనట్టు. ఎవరైనా క్రిటిసైజ్ చేస్తే, అంటే తన యొక్క లోపాలని ఎత్తి పొడిస్తే బాగా అక్కడ ఉండకపోవడము, వెళ్ళిపోవడానికి ఆలోచించడము, లేదా ఓవర్గా డిప్రెషన్లో ఉండడము. ఓకే,
అవును సార్.
ఏంటిది విష్ణు శ్రోణ పృచ్ఛమాన, అందరినీ అందరూ బాగున్నారా లేదా అని అడగడము. ఓకే, లేదా కంపేర్ చేసుకుంటూ ఉండడం, వాళ్ళ జీవితం బాగుంది నా జీవితం బాగాలేదు, శని లగ్నంలో శని, వాళ్ళ జీవితం బాగుంది నా జీవితం బాగాలేదు, కంపారిజన్ చేసుకుంటూ ఉండడము.
అవును సార్.
ఇంకేం చెప్పొచ్చు, విష్ణు శ్రోణ పృచ్ఛమాన పరస్తాత్ పంథ అవస్థాత్. ఓకే, సో అడిగి ఇది ఇలా ఉందా ఇది ఇలా ఉందా అయితే ఇలా చేయండి అని డైరెక్షన్స్ ఇవ్వడము. ఓకే, ఎవరైనా ప్రాబ్లం తీసుకొని వచ్చారు డైరెక్షన్స్ ఇవ్వడానికి రెడీగా ఉండడం. లేదా శ్రవణము ఇంకొక ఇదేంటి అంటే కుంటుతూ ఉండడం కానీ, చెవులతో ఇబ్బంది ఉండడం కానీ, కాళ్ళకి కానీ చెవులకు కానీ ఇబ్బంది ఉండడము, ఇవన్నీ ఫలితాలుగా చెప్పచ్చు. దీంట్లో ఏమేం వస్తున్నాయి అన్నది తర్వాత తర్వాత చూడాలి. ఓకే, ఇప్పుడు సప్తమాధిపతిని తీసుకోండి. సప్తమాధిపతి చంద్రుడు, చంద్రుడు కుజుడింట్లో ఉన్నాడు. కుజుడిని తీసుకోండి, మూలలో ఉన్నాడు.
అవును సార్.
మూల almost all zero degree nine minutes. ఇది గండాంతంలో పడింది.
బుధ బుధుడు జ్యేష్ఠలో ఉన్నాడు.
ఫస్ట్ థింగ్ గండాంతంలో పడింది. తర్వాత రవి పూర్వాషాఢ, రాహు ఏమో పూర్వాషాఢ. ఓకే, కండిషనల్ మ్యారేజ్, చాలా కండిషన్స్ ఉన్నాయి. నువ్వు ఈ కండిషన్స్ ఒప్పుకుంటే నీతో కలిసి ఉంటాను, లేకపోతే ఉండను. ఉందా ఇది?
అవును ఉంది సార్.
ఓకే, నవాంశ చూడండి, రాశితుల్య నవాంశ ఫస్ట్ చూడండి.
చూశాను సార్.
రాశితుల్య నవాంశలో
లగ్ లగ్నం కర్ణ కర్కాటకం అయింది సార్.
లగ్నం, లగ్నాధిపతి సప్తమాధిపతిని చూడండి. దీంట్లో చిన్న ఇవి ఇంకా మీకు డిస్కస్ చేయలేదు, అమావాస్య యోగము ఇలాంటివి చూడండి. చంద్రుడు రవి కలిసి ఉన్నారు, దీన్ని అమావాస్య యోగం అంటారు.
అవును సార్.
అలాంటివి డిస్కస్ చేయలేదు కానీ సరే చూడండి. శని చంద్రుడు అవుతున్నారు, పరస్పరం కోణాల్లో ఉన్నారు. శని నుంచి చంద్రుడు కోణంలో ఉన్నాడు, తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు, ఐదో ఇంట్లో ఉన్నాడు.
అవును.
చాలా బ్రహ్మాండంగా ఉండాలి జనరల్గా అయితే. ఓకే, తర్వాత చూడండి ఎలా ఉందో. ఇక్కడ లగ్నాన్ని వేసుకోండి, కాప్రికాన్లో మకరంలో సప్తమాధిపతి చంద్రుడు అష్టమాధిపతితో కలిసి అష్టమంలో ఉన్నాడు. ఓకే, ఇది ఇబ్బంది.
అవును
నిజానికి ఇబ్బంది ఎప్పుడు ఉండదు అంటే ఈ మంచి రాసుల్లో ఉంటే ఇబ్బంది ఉండకూడదు ఒక్కోసారి.
సార్.
కానీ ఇది అమావాస్య యోగమై ఉన్నది, అందుకు ఇబ్బంది ఉంది. దాంతోపాటు మళ్ళీ రాహు ఉన్నాడు, ఎన్హాన్స్ కూడా చేస్తున్నాడు. ఇందాకలే ఎవరు అడిగారు రాహుకేతువులు ఏమైనా ఉపయోగిస్తాయంటే, మరి అమావాస్య యోగం ఉంది, దానిపైన మళ్ళీ రాహు ఉన్నాడు, అమా అమావాస్యని ఇంకా పెంచుతున్నాడు.
నేనే అడిగింది సార్.
ఇప్పుడు అమావాస్యని ఎక్కువ పెంచుతున్నాడు. ఓకే, రాశితుల్య నవాంశలో బాగులేదు. ఓకే, రాశితుల్య నవాంశలో బాగులేదు కనుక ఇప్పుడు నవాంశలో కూడా బాగోదు, అదే పంథా కంటిన్యూ అవుతుంది. ఓకే, అంతేకాని ఇక్కడ బాగోలేదు తర్వాత బాగుంది అంటే బాగున్నట్టు కాదు. రాశితుల్య నవాంశ పెద్ద డిసైడింగ్ ఫ్యాక్టర్. రాశితుల్య నవాంశ బాగుండాలి ఖచ్చితంగా. ఓకే, దాని తర్వాత దశలు కూడా చెప్తాయి. ఇంకోటి ఇంకోటి కూడా చూడండి, Mars Saturn.
దశ కూడా సార్. దశ
Okay, Mars Saturn ఇది కూడా అంత మంచి కాంబినేషన్ కాదు డి నైన్లోని.
అవును.
సో ఒకటే ఇప్పుడు అత్తగారికి భర్త లేడా? అమ్మాయి అమ్మాయి జాతకమా ఇది?
లేడండి. అవునండి. అవునండి.
అత్తగారికి భర్త లేడు. తృతీయాధిపతి మర్కరీ అయ్యాడు, మర్కరీ ఎయిత్ హౌస్లో ఉన్నాడు. టెన్త్ హౌస్ ఏమో అత్తగారి గురించి చెప్తుంది.
అవును.
టెన్త్ ఇందాకలే చెప్పాను, ఫస్ట్ క్లాస్ మొదలెడుతున్నప్పుడు చెప్పాను ఇదే ఎగ్జాంపుల్.
అవునండి.
ఓకే, తృతీయాధిపతి అష్టమంలో ఉన్నాడు. తృతీయాధిపతి అష్టమంలో ఉంటే మా మావగారు లేడు కదా, ఎందుకంటే సప్తమాత్తు భాగ్యము తృతీయం అవుతుంది, మావగారు లేడు. సప్తమాత్తు చతుర్థము అత్తగారు అవుతుంది. సప్తమం భర్త, భర్త యొక్క తల్లి, సెవెంత్ హౌస్ నుంచి ఫోర్త్ హౌస్, అందులో మార్స్ సాటర్న్ ఉన్నాడు. సో అత్తగారికి ఖచ్చితంగా భర్త లేడు, అంతేనా ఏమా?
అవునండి, లేరండి.
ఓకే, ఈ రెండు విషయాలు మనకు తెలుస్తున్నాయి. దాని తర్వాత
వన్ మోర్ థింగ్, ఆక్వేరియస్ కూడా అండి.
అదే భర్త లేడు, అక్వేరియస్, వీడు ఒకడు అక్వేరియస్, వీడికి అక్వేరియస్ వేరే వీడికి. సరే, సప్తమ ఇక్కడి నుంచి చూడండి, లగ్నాధిపతి ఇక్కడి నుంచి నవాంశ లగ్నం నుంచి చూడండి, లగ్నాధిపతి రెండో ఇంట్లో ఉన్నాడు. ఓకే, ఇది కూడా మంచిది కాదు. లగ్నాధిపతి కానీ సప్తమాధిపతి కానీ రెండో ఇంట్లో ఉన్నాడు, వెంటనే అనుమానించండి. అష్టమంలో ఉన్నా ఇంకా కొంచెం వదిలిపెట్టండి, పర్వాలేదు అనుకోవచ్చు. రెండో ఇంట్లో ఉన్నాడు, ఖచ్చితంగా అనుమానించండి, ఇదేదో ప్రమాదం ముంచుస్తూ పొంచి ఉంది అని. అది ఇలాగ అమావాస్య యోగము, శనికుజ యోగము ఇలాంటివి ఉన్నప్పుడు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు దశలు చూడండి, చూడడానికి ముందు రాశి చక్రం చూడండి, చూసి రాశి చక్రంలో చంద్రుడు ఎక్కడున్నాడో చూడండి. చంద్రుడు పదకొండో ఇంట్లో ఉన్నాడు, ఉత్పన్న తార వేసుకోండి. ఎవరికైతే తెలీదో ఉత్ప వింశోత్తరి దశ వేరియేషన్స్ అన్న వీడియో ఉంటుంది, అది చూసి దాన్ని బట్టి వేసుకోవాలి. ఉత్పన్న తార వేసుకుంటే నవాంశ తీసుకోండి. నవాంశ తీసుకుంటే ఇదిగో రెండు వేల పద్నాలుగు నుంచి రెండో ఇంట్లో ఉన్న దశలు నడుస్తున్నాయి.
యాక్సిస్ జాగ్రత్తగా గమనించండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు గ్రహాలు రెండు ఎనిమిది యాక్సెస్లో ఉన్నాయి. ఓకే, ఇవి మూడును ఇవి రెండు, ఈ రెండు ఎనిమిది యాక్సెస్ అంటాం, టూ ఎయిట్ అంటాం దీన్ని. ఓకే, ఇది చూడండి చతుర్థ రాజ్య యాక్సెస్, ఇందులో మూడు ఉన్నాయి. ఇక్కడ ఒక ప్లానెట్ ఉంది, ఇంక లేదు. ఇది ఈ ఈ యాక్సెస్లో ఒకటి, ఈ యాక్సెస్లో మూడు, ఈ యాక్సెస్లో ఐదు గ్రహాలు ఉన్నాయి. ఓకే, ఈ యాక్సెస్ ఎప్పుడైతే ఎక్కువ గ్రహాలు ఉన్నాయో ఏదో రకంగా ఇంక విడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఓకే, ఎప్పుడైందమ్మా పెళ్ళి?
సార్ ఈ రెండు వేల పద్ పంతొమ్మిదిలో అయింది సార్.
ఓకే, రాహు జూపిటర్ నాలుగు
బుధ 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 మహాదశలో రాహు నడుస్తున్నాడు సార్.
వే వేరియేషన్లో చూస్తున్నాను నేను ఇప్పుడు. వేరియేషన్లో రాహు నడుస్తున్నాడు. ఓకే,
ఓకే సార్.
ఉత్పన్న తార తీసుకోండి మీరు కూడా. ఉత్పన్న తార తీసుకుంటే రాహు నడుస్తాడు. రాహులో ఎప్పుడున్నారు? రెండు వేల పదిహేను
రెండు వేల పంతొమ్మిది సార్.
పంతొమ్మిది.
పంతొమ్మిది మే నైన్త్ సార్.
ఓకే, రెండు వేల పంతొమ్మిది. ఓకే, రెండు వేల పంతొమ్మిది ఎండింగ్ కల్లా ఇబ్బంది స్టార్ట్ అయిపోయిందా?
అవును సార్. పెళ్ళి పెళ్ళయింది సార్. రెండు వేల ఇరవై మూడులో డైవర్స్ అయ్యాయి.
అవునమ్మా, ప్రాబ్లం ఎప్పుడు మొదలైంది? వెంటనే ఒక
పెళ్ళి అవ్వడమే నైన్త్లో స్టార్ట్ అయింది సార్. నైన్టీన్త్లో అయింది, రెండు వేల పంతొమ్మిదిలో అయింది పెళ్ళి. పెళ్ళి అవ్వడము రెండు వేల ఇరవై మూడులో విడిపోయిండ్రు.
కాదమ్మా, రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళైన వ్యక్తికి గొడవలు ఎప్పుడు మొదలయ్యాయి? రెండు వేల పంతొమ్మిదిలోనే మొదలయ్యాయి కదా, అదే నేను అడుగుతున్నాను.
అవును సార్.
గొడవలు పంతొమ్మిదిలోనే మొదలయ్యాయి పెళ్లి అవడంతోనే. ఎందుకంటే శని మహర్దశ వచ్చింది, శనిలోని శని అష్టమాధిపతి అయి ఉన్నాడు.
అవును సార్.
ఓకే, అష్టమంలో బుధుడు ఉన్నాడు, ఇక్కడ బ్రేక్ అయిపోయింది. ఓకే,
అవును సార్.
ఎవరికైనా డౌట్ ఉంటే అడగచ్చు.
Thank you sir. Sir మళ్ళీ రెండో పెళ్ళి చేసినా అట్లే ఉంటుందంట.
క్వశ్చన్ క్వశ్చన్ తీసుకోవట్లేదు, చెప్పాను కదా.
Okay sir. Sir.
Questions తీసుకోవట్లేదు ఎందుకంటే మీరు అడుగుతారు క్వశ్చన్, రెండోది కూడా అలాగే ఉంటుందా అని. అవునని చెబితే బాధ, కాదు అని చెప్తే బాధ. ఎందుకు బాధ? మీరు విడిగా అడిగి తెలుసుకోండి, అప్పుడు ఎవరికి వినిపించదు నేను చెప్పి. లేదు మీకు మీరు ప్రాజ్ఞులు అయ్యారు, నేర్చుకున్నారు, మీరే ఇప్పుడు దాకా చేసిన హారోస్కోపుల్లోంచి తీసి ఎగ్జాంపుల్స్లోంచి తీసి చూసుకొని చేసుకోండి, గొడవ ఉండదు. క్వశ్చన్ లేదా ఎవరికిను?
Okay, good. అంటే చాలా బాగా అర్థమైంది. ప్రాక్టీస్ అవసరం. ఎవరికైతే రావట్లేదు అనిపిస్తుందో, ఒక్కటే నేను చెప్దాం అనుకుంటున్నా, ఎవరైతే నేర్చుకుని కొత్త వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు, వాళ్ళందరికీ నేను చెప్పబోయేది ఒకటే. ఒక రాత్రి నేర్చుకుని రేపు ఉదయం ఇంప్లిమెంట్ చేసి అవతల బోర్డు పెట్టేసి ఆ అవతల నుంచి డబ్బు సంపాదించేద్దాం అనే ఉద్దేశంలో ఉన్నారు, ఏమీ రాదు. ఇది చాలా కాలం నేర్చుకుంటే కానీ వంట పట్టని విద్య. ఎందుకంటే యోగమాయ అని ఒక ఆవిడ దీన్ని పరిరక్షిస్తూ ఉంటుంది. ఎవరికి పడితే వాళ్ళకు వచ్చేటట్టుగా చెయ్యదు. దానికి చాలా నిష్ఠ దీక్ష కావాలి. అంటే నేనేదో చాలా గొప్పవాడిని అనే ఉద్దేశంలో చెప్పట్లేదు. ఇరవై ఏళ్ళు ప్రయాస పడితే ఏదో ఒక శాతం రెండు శాతం చెప్పడానికి అవకాశం ఉంది ధైర్యంగా పది మంది ముందుకు వచ్చి. అంతేకాని ఇదేదో ఆకతాయి గారు ఇవాళ నేర్చేసుకుంటాను రేపు ఉదయం చెప్పేస్తా, అలా కుదరదు, అలా అవ్వదు. ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది అందరికీ ఏదో ఇలా నెట్లో పెట్టేస్తే అందరూ నేర్చేసుకుంటారు కదా అని. ఆవిడకి చాలా బాగా తెలుసు ఎవరికి నేర్పించాలో ఎవరికి కూడదు. ఓకే, దాన్ని బట్టే విద్య వస్తుంది. కాబట్టి ప్రయత్నం బాగా చెయ్యండి. ప్రయత్నం చేస్తే రాందంటూ ఏం లేదు. ఒకవేళ డౌట్స్ ఉన్నాయి తెలియట్లేదు, ప్రాక్టీస్ సరిపోవట్లేదు ఫస్ట్ థింగ్, అయినా కూడా తెలియట్లేదు, డౌట్ తీసుకొని రండి. అంతేగాని మీ పర్సనల్ హోరోస్కోప్ తెచ్చుకొని దాని రీడింగ్ ఏదో తెలుసుకుందాం అనే ఉద్దేశంలో ఉన్నారు, అవి నేను చెప్పే పొజిషన్లో లేను. కారణం ఏంటంటే దాని తర్వాత ఏదో ఒక ఏదో ఒక ఇబ్బంది అనవసరమైన, అది నాకు ఇష్టం. ఓకే, అందరు అయిపోయిందా? క్వశ్చన్ ఏమైనా ఉంటే అడగండి, మొహమాటం ఏం లేదు.
ఇంకొక చార్ట్ చూద్దామా సార్?
ఓకే చెప్పు.
Eighth October
ఒక్క నిమిషం. October eighth.
nineteen eighty eight
Okay, nineteen eighty eight. Okay,
one thirty
ఏంటి ఏఎమ్మా?
P M sir.
మధ్యాహ్నమా?
One thirty P M.
Thirteen thirty. Okay, Karimnagar.
Karimnagar sir. Just three months back divorce అయింది సార్.
పెళ్ళి ఎప్పుడైంది?
Twenty twenty.
Okay, first thing ఉత్తరాషాఢ.
ఉత్తరాషాఢ లగ్నం.
ఉత్తరాషాఢ బ్రహ్మచర్యానికి మంచిది, పెళ్ళికి అంత మంచిది కాదు. ఓకే, కారణం ఏంటంటే కాంపిటీషన్. నేను గొప్ప, నువ్వు గొప్ప, నీకు మంచి ఉద్యోగం ఉందా, నాకు మంచి ఉద్యోగం ఉందా, నేను ముందుకెళ్తున్నానా, నువ్వు ముందుకెళ్తున్నావా, ఈ కంపారిజన్ ఉండొచ్చు. అందులో భార్యకు ఉండొచ్చు, భర్తకు ఉండొచ్చు, ఎవరికైనా ఉండొచ్చు.
ఇంకేం చెప్పచ్చు తర్వాత? ఇది ఒకటే ఒక్కటి పట్టుకొని డ్యాన్స్ చేయొద్దు ప్లీజ్.
మూల ఉంది.
ఓకే, నాకు ఉత్తరాషాఢ ఉంది, నాకేం ప్రాబ్లం లేదు, ఉండకపోవచ్చు, రకరకాలు. ఇందులో నుంచి ప్రాబ్లమ్స్ మాత్రమే ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. ఉత్తరాషాఢలో వంద మంచి గుణాలు కూడా చాలా ఉన్నాయి. ఓకే, పన్నెండో ఇంట్లో ఉన్నాడు శని, డిస్పోజిటర్ గురువు అవుతున్నాడు, గురువు రోహిణిలో ఉన్నాడు. ఓకే, రోహిణిలో ప్రాబ్లం ఏంటి? పెద్ద పెద్దవాళ్ళు పెద్దవాళ్ళతో ఇష్యూస్.
పెద్దవాళ్ళతో ఇష్యూస్, ఎల్డర్స్తో.
ఈవిడ ఈ అమ్మాయిదా ఇది?
అబ్బాయిది సార్, అమ్మాయి సైడ్ వాళ్ళందరితో గొడవలు ఉన్నాయి.
ఓకే ఓకే, అబ్బాయి అబ్బాయిది అబ్బాయి పెద్దవాడా ఇంట్లో?
చిన్నవాడు సార్.
ఓకే, చిన్నవాడు. ఓకే, చిన్నవాడు ఇంట్లో అందరు వాళ్ళ అవతల వైపు వాళ్ళందరితో గొడవలు ఉన్నాయి. ఓకే, అంటే మఖ ఇష్యూ. ఓకే, మఖ ఇష్యూ, గొడవలు ఉన్నాయి ఇంట్లో వాళ్ళతో, అవతల వైపు వాళ్ళతో. మఖ మఖ రోహిణి రెండింటితో కలిపితే ఈ పెద్దవాళ్ళ అంటే పరివారంతో గొడవ. ఓకే, మా రోహిణి అండ్ మఖ రెండు కలిసి చూపిస్తున్నాయి పరివారంతో గొడవ. ఇలాంటివే ఇంకా నేర్పించాల్సింది బాకీ ఉంది. అందుకే నేను ఈ నవాంశతో పాటు కొన్ని కొన్ని పాయింట్స్ వదిలిపెట్టినవి, పాటి కొంత మాస్టర్ చేసి ఉన్నవి నేర్పించబోతున్నాను నెక్స్ట్ క్లాసెస్ నుంచి. ఓకే, ఇప్పుడు సప్తమాధిపతి చూడండి. సప్తమాధిపతి చంద్రుడు, చంద్రుడు అష్టమంలో ఉన్నాడు. Purva Phalguni, okay, the disposition sun, sun Hasta. Okay, emotional issues. Okay, మా ఆయన నన్ను మా మావిడ నన్ను బోన్ చేసిందా లేదా అడగదు, లేకపోతే నాకు కావాల్సినంత మర్యాద ఇవ్వదు. ఓకే, లేకపోతే భోజనం పెట్టదు, మా పెద్దవాళ్ళు ఎవరికి భోజనం పెట్టదు, వాళ్ళ ఇంటికి వెళ్తామంటే మాకు మర్యాద సరిపోదు. ఓకే, ఎందుకంటే రెండు కలుపుతున్నాను ఇప్పుడు, ఉత్తరాషాఢని అక్కడ ఉన్న రోహిణిని, ఇక్కడ ఉన్న మఘని, అలాగే ఇక్కడ ఉన్న రవిని హస్తని కలుపుతున్నాను.
మాకు
అన్నిటినీ కలిపితే ఏమొస్తుంది? మా వాళ్ళకు భోజనం పెట్టరు, మా వాళ్ళకు తగినంత మర్యాద చేయరు, మేము మగపెళ్లి వారు అని గుర్తించరు. ఇవన్నీ మీకు కనిపిస్తాయి. ఉన్నాయా ఇలాంటివి?
అవును సార్. ఉన్నాయి sir.
Okay, so emotional issues, నేను ఇంటికి వచ్చినా సరే భోజనం పెట్టడానికి ఏడుస్తుంది. ఓకే, మనం భార్య జాతకమే చూడలే, ఈ అబ్బాయి జాతకం చూస్తున్నాం. సో ఈ అబ్బాయి ఎవరిని చేసుకున్నా సరే ఇదే రిజల్ట్ వస్తుంది. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఆ అమ్మాయిని చేసుకోవడం వల్ల ఆ అమ్మాయిని తప్పు పడుతున్నారు. యాక్చువల్గా ఇది ఈ అబ్బాయిలో ఉన్న ప్రాబ్లం. తను ఎవరిని చేసుకున్నా సరే అదే ఇష్యూతోని మ్యారేజ్లో ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
సరే, సప్తమాధిపతి అష్టమంలో ఉన్నాడు. ఆ పంచమ అష్టమ లాభ అంటే కేతువుని లాభాధిపతిగా అనుకుంటే అష్టమంలో ఉన్నాడు.
లాభం.
ఓకే, లగ్నాధిపతి వ్యయంలో ఉన్నాడు, సప్తమాధిపతి అష్టమంలో ఉన్నాడు. పరస్పరం ఒకళ్ళ నుంచి ఒకళ్ళు కేంద్ర కోణాల్లో ఉన్నారు. ఇది బాగానే ఉంది.
ఓకే, సప్తమాధిపతి అష్టమంలో ఉన్నాడని ఒక్క ఒక్క ఇది తప్ప. ఇక్కడ తీసుకుంటే సప్తమాధిపతి లగ్నాధిపతి పరస్పరం ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటున్నారు, బాగుంది. అష్టమాధిపతి లగ్నంలో ఉన్నాడు. ఓకే, అష్టమాధిపతికి లగ్నానికి కనెక్షన్ వచ్చింది. ఫోర్ సెకండ్ లాటర్ నేను థర్టీన్ థర్టీ
ఇది అక్వేరియస్ వేసాను, అక్వేరియస్ వేసాం లగ్న.
అక్వేరియస్ వేసుకో, ఎక్కువ క్లారిటీ వస్తుంది. ఇదే కరెక్ట్ అయి ఉండాలి.
అక్వేరియస్ వేసాం.
అబ్బాయి పొడుగ్గా ఉంటాడా?
ఫైవ్ టెన్ అలా ఉన్నారు సార్.
ఫైవ్ టెన్ ఉన్నాడు కదా. సన్నగా ఉన్నాడా?
లావు ఉంటాడు, అంటే మీడియం.
పొడుగ్గా కనిపిస్తాడా దూరం నుంచి?
పొడుగ్గా కనిపిస్తాడు సార్.
బందోబస్తుగా ఉన్నట్టు ఉంటాడు.
అవును.
ఓకే, ఎందుకంటే డి వన్లోని మకరము, డి నైన్లోని ఇది కాబట్టి మనిషి స్ఫురద్రూపి పొడుగ్గా ఉన్నట్టు లావుగా ఉన్నట్టు కనిపించవచ్చు. ఓకే,
ఇక్కడ వైఫ్ చాలా సఫర్ అయినట్టు, మూన్ లగ్నం ఇది స్కార్పియోలో ఉంది సార్.
మదర్ సఫర్ అయినట్టు
మదర్ సఫర్ అయింది. వైఫ్ డి వన్ లో moon is like seventh seventh lord sir.
అయినా కూడా యాక్చువల్గా ఎక్కువగా
సీరియస్ అవ్వండి. గోడ ఉంది చూడు పక్కన, ఆ గోడ వైపు పెట్టుకో. ఆ దేవుళ్ళందరూ.
మదర్ సఫర్ అయినట్టు చూడాలి.
మదర్ సఫర్ అయినట్టు, కానీ అవి పూర్తిగా వర్తిస్తున్నాయని నేను అనుకోవట్లేదు. ఓకే,
ఓకే.
సప్తమాధిపతి అష్టమాధిపతి కలిసి షష్టమంలో. ఓకే, సప్తమాధిపతి భాగ్యాధిపతి కలిసి షష్టమంలో ఉన్నారు. అష్టమాధిపతి అష్టమంలో ఉన్నాడు, లగ్నాధిపతి చతుర్థము. ఓకే,
ఇక్కడ పొజిషన్ సాటర్న్ ముందు అంటే రాశిపిల్ల నవాంశం నుంచి పొజిషన్స్ చూసుకుంటే వన్ సెవెన్ పొజిషన్ లో ఉంది, మంచి యాక్సెస్.
అవును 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 మంచి యాక్సెస్లో ఉంది. ఓన్లీ దశ ప్రాబ్లం అయి ఉండాలి. అంటే ఎయిత్ హౌస్ చాలా బలంగా ఉంది, అదొక్కటి అదొక్కటి మర్చిపోకూడదు.
రాహు
యాక్సెస్ చూడండి, ఇప్పుడు కూడా యాక్సెస్ ఏ యాక్సెస్ బలంగా ఉందో చూడండి. సెకండ్ ఎయిత్ యాక్సెస్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి, ఇంకెక్కడ అన్ని గ్రహాలు లేవు. టూ ఎయిట్ యాక్సెస్లో ఎక్కువ ఎక్కువ ప్లానెట్స్ ఉన్నాయి.
ఆదాన తార వేసుకున్నాం sir. Eight moon in eighth house sir.
Okay, moon in eighth house, ఆధాన్ తార వేసుకోవాలి, వేసుకుంటున్నాను. ఎప్పుడైంది పెళ్ళి?
Twenty twenty.
Okay, that's it. Sixth హౌస్లో ఉన్న ప్లానెట్ దశ, ఇంతకు ముందు జరిగిన దశ కూడా సిక్స్త్ హౌస్లో ఉంది. ఓకే, సో అదే ప్రాబ్లం, దశ ప్రాబ్లము. రెండోది యాక్సెస్ ప్రాబ్లం. సెకండ్ ఎయిత్ లోని యాక్సెస్లో ఎక్కువ ప్లానెట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది డిప్రెషన్ డిప్రెషన్ కూడా ఇది సాటర్న్ మూన్ ఒకదాన్ని ఒకటి ఆపోజిట్లో ఉండడము, ఇటు అటు కూడా. డిప్రెషన్ ఉందా ఈ అమ్మాయికి ఇది ఇలా జరగడం వల్ల?
ఇది జరిగిందని డిప్రెషన్ సార్ తెలియదు సార్.
ఓకే ఓకే ఎనీ నీకేమైనా క్వశ్చన్ ఉందా ఎందుకు పర్టికులర్గా ఇది తీసుకున్నాం?
సాటర్న్ మూన్
ఓకే, ఇవి ఇది ఇది ఓకే, సాటర్న్ మూన్ రెండు పరస్పరం ఒకదాని నుంచి ఒకటి కేంద్రాసులో ఉన్నాయి.
లేదు సార్, ఊరికే ఒక డిస్కస్ చేద్దాం.
ఓకే,
ఆల్కహాలిక్ అట్లా ఏమైనా?
ఆల్కహాలిక్ ఉండొచ్చు, అందుకే అడుగుతున్నాను. ఆల్కహాలిక్ ఉండొచ్చు,
ఆల్కహాలిక్ సార్, ఆల్కహాలిక్
ఆల్కహాలిక్. ఓకే, చంద్రతు ఎందుకంటే డి వన్లోని సప్తమాధిపతి నుంచి డి వన్లోని సప్తమాధిపతి నుంచి నవాంశలో శని సప్తమంలో ఉన్నాడు. ఆల్కహాలిక్, పార్టీ ఫ్రీక్, పెళ్ళాన్ని పట్టించుకోకపోవడము, ఓకే, లేదా పెళ్ళాన్ని తోలనాడము, పది మంది ముందు అవమానించడము, ఓకే, ఇలాంటివి కూడా ఉండొచ్చు.
yes sir.
దానివల్ల డివోర్స్ వస్తుందా లేదా చెప్పలేం. కొందరు అలా ఉన్నా సరే అది మనం నడిచిపోతుంది, ఇన్సల్ట్ చేసినా నడిచిపోతుంది, పెద్దగా పట్టించుకోరు, మా ఆయనే కదా, మాస్టర్ స్లేవ్ రిలేషన్షిప్లో ఉంటే. కానీ ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ ఏమైంది అంటే this is a master slave relationship. ఏది డి వన్లోని ఫస్ట్ లార్డ్, డి నైన్లోని సెవెంత్ లార్డ్ పరస్పరము ఫైవ్ నైన్లో ఉన్నాయి. ఇవి master slave relationship, last week చెప్పాను. ఇది ఇలాగే కంటిన్యూ అయితే పర్వాలేదు. సమసప్తకాల్లో ఉన్నప్పుడు ఏం చెప్పాను, ఒకళ్ళంటే ఒకళ్ళు పోటీ పడ్డం, అప్పుడు గొడవ ఉంది. ఓకే, So ఇవి కొంచెం కొద్దిగా టైం పడతాయి, చూస్తే కానీ తెలియదు.
Okay.
రెండోది, అందుకే ఒకటి వదిలేసినా రెండో దాన్ని పట్టుకుంటాం, అందుకే యాక్సెస్. ఇప్పుడు ఈ ఈ చంద్రుడు ఇక్కడ ఉండకుండా శనితో కలిసి ఉన్నాడు, ఏమవుతుంది? ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
అతనికి అలవాట్లు ఉండొచ్చు, అను అవమానిస్తూ ఉండొచ్చు, అయినా కూడా ఆవిడ సబ్మిసివ్, ఏం మాట్లాడదు. ఓకే, ఇప్పుడు ఇద్దరు పరస్పరం ఒకదానికొకటి ఎదురుగా ఉన్నారు. రెండవది న్యాచురల్ ఎనిమీస్. ఇక్కడ ఇక్కడ చంద్రుడిని వేసుకుని ఇక్కడ సప్తమంలో శనిని వేసుకుంటే శనికి చంద్రుడికి ఖచ్చితంగా పడదు, ఎక్కడి నుంచి అయినా సరే. న్యాచురల్ ఎనిమీస్గా ఉండి కూడా సమసప్తకాల్లో ఉన్నారు, అలా కూడా ఒకటి తెలుస్తుంది.
Okay.
ఇలా బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి కేసుని, అంతేకాని ఒక్క ముక్క చూసుకొని చేసుకోవడం కష్టం.
ఓకే.
ఓకే,
డివోర్స్ కూడా వచ్చేసింది సార్, ఒక త్రీ మంత్స్ బ్యాక్ అట్లా వచ్చింది అన్నారు.
మరి ఇక ఎప్పుడు అయింది మ్యారేజ్, ఎప్పుడు వచ్చింది డివోర్స్?
ట్వంటీ ట్వంటీలో మ్యారేజ్ అయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి ఆ టైంలో డివోర్స్ వచ్చేసింది.
ఓకే, ట్వంటీ ట్వంటీలో చంద్రుడు టెన్త్ హౌస్లో ఉన్నాడు, డైరెక్షన్ స్ట్రెంగ్త్ పోయింది. సో ఇది స్పెషల్ పొజిషన్, మూన్లో అయిపోయింది పెళ్ళి. ఎప్పుడు వచ్చింది డివోర్స్?
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సార్, కొంచెం ఫిబ్రవరి ఆ టైంలో.
ఓకే,
ఏ రూమ్?
మధ్య.
సార్ ఇది ఇది నాకు భావచలిత్లో మూన్ వచ్చేసి నైన్త్ హౌస్ లోకి వెళ్ళింది సార్. సో నేను జన్మతార వేసి చూశాను. ఆ, అప్పుడు కూడా అప్పుడు ఇంకా బాగా అనిపించింది. రాహు రాహు అండ్ మెర్క్యూరీలో వచ్చింది ఆయనకు డివోర్స్.
కావచ్చు కావచ్చు కావచ్చు. అదే అక్కడక్కడ భావ చలిత చార్ట్ ఎక్కువ అప్పుడప్పుడు పని చేస్తుంది, అందుకే నేను అది వదిలిపెట్టట్లేదు. నాకు కూడా ఇంకా కానీ ఎలా చూసినా కనిపిస్తుంది, ఇటు నుంచి చూసినా అటు నుంచి చూసినా ఓవరాల్గా నడుస్తున్న దశలైతే కనిపిస్తాయి. ఎందుకంటే యాక్సెస్ ఇంత గట్టిగా బలంగా సెకండ్ ఎయిత్ వైపు ఉంది కాబట్టి.
మరి దశ కూడా సెకండ్ లార్డ్ దశ ఉంది కాబట్టి, సెకండ్ హౌస్ దశ ఉంది కాబట్టి భావచలిత.
అవునమ్మా. ఓకే, క్వశ్చన్ ఉందా ఎవరికైనా? చాలా మందికి చాలా స్పీడ్గా అనిపించి ఉండొచ్చు, అర్థం కాకపోయి ఉండొచ్చు. కారణం ఏంటి అంటే ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి. ఫస్ట్ నక్షత్రాలు అన్నీ చూడండి, చూసిన తర్వాత డి వన్ గురించి చెప్పిన పొజిషన్స్ కొన్ని చెప్పాను, అవి చూడండి. దాని తర్వాత నవాంశకి రండి, అప్పుడు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఓకే, ఇప్పుడు ఈ వివాహం సిరీస్లో నేను చాలా వరకు కనీసం ఈ ఐదు వీడియోలైనా మీరు చూసి ఉండాలి, చూస్తే తెలుస్తుంది. ఓకే, క్వశ్చన్స్ ఏం లేవు అంటే రెండు నిమిషాలు ఉండి చాలు ఇంకా.
Thank you sir.
Thank you.
Thank you.
Okay, thank you.